హాయ్, హలో, నమస్తే, welcome to DHAMMA. ఇటీవల సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు ప్రపంచ తెలుగు ఆరవ మహాసభలో పాల్గొని ఆ సభాముఖంగా బహిరంగంగా తన మనసులో ఉన్న కోరికలను, భావాలను బహిరంగంగా వ్యక్తపరిచారు. అవి ఏంటంటే, గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ను తక్షణమే రద్దు చేసి తెలుగు విద్యా వ్యవస్థను పునరుద్ధరించాలని వెల్లడించారు. అయితే జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ ఒకటి నుంచి ఆరు వరకు ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పేద పిల్లలు ఉన్నారో వారికి ఇంగ్లీష్లోనే ఉండాలనేది ఈ జీవో నంబరు ఎయిటీ ఫైవ్. ఈ జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ను రద్దు చేసి మళ్ళీ గతంలో ఎలాగైతే ఉండిందో పూర్వం తెలుగుని అభ్యసించే విధంగా ఈ పునరాలోచన చేశారు. అయితే ప్రతి ఒక్కరూ ప్రపంచం వైపు పరుగెడుతున్న తరుణంలో ఇంగ్లీష్ విద్యా వ్యవస్థ ప్రతి పేదవానికి, ప్రతి విద్యార్థికి అవసరం. ఎందుకంటే విద్యతోనే కదా వికాసం. పేదవాడు ధనవంతుడు అవ్వాలంటే బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకి చేరవచ్చు. ఈ జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ను రద్దు చేస్తే మళ్ళీ తెలుగు భాషని గవర్నమెంట్ స్కూల్లోనే మీరు ఈ తెలుగుని కాపాడాలా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థలో కూడా ఈ తెలుగుని తీసుకొస్తారా? ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చదువుతారు? నిరుపేదలు, పేదలు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఉన్నత చదువులు చదవాలన్నా బీటెక్ కానీ, ఫార్మసీ కానీ, ఎంబీబీఎస్ కానీ గవర్నమెంట్ సెక్టర్లో సెక్టర్లో కావచ్చు. ఈ ప్రపంచ దేశాలకి ప్రతి ఒక్కరూ ఇంగ్లీషు, ఇంగ్లీషు, ఇంగ్లీషు అంటుంటే మీరు ఇంకా మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. తెలుగు అవసరమే, కాదనట్లేదు. మాతృభాష కదా, దేశ భాషలందు తెలుగు లెస్స కదా. అందుకే జాతీయ భాషని తెలుగు భాషగా ప్రకటించాలని నేను ఈ తెలియపరుస్తున్నాను, నా భావాన్ని వ్యక్తపరుస్తున్నాను.